పట్టాభిపురంలోని అబ్దుల్ కలాం షాదీ ఖానాకు త్వరలోనే నూతన కమిటీని నియమిస్తామని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. మంగళవారం షాదీఖానాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ షాదీఖానాకు సంబంధించిన స్థలం కొంత అన్యాక్రాంతం అయినట్లు తమ దృష్టికి వచ్చిందని, త్వరలోనే సర్వే చేయిస్తామని పేర్కొన్నారు. ముస్లిం పేదల పెళ్లిళ్లు ఈ షాదీఖానాలో జరిపించుకునేందుకు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్ వరప్రసాద్, లాల్ వజీర్ తో పాటు పలువురు డివిజన్లోని టీడీపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఎప్పుడో కుంటగా ఉన్న ఈ యొక్క క్వారీ కుంటగా ఉన్న ఈ యొక్క ల్యాండ్ని షాదీఖానాకి కేటాయించిన పరిస్థితుల్లో అప్పటికే కొంత ఎంక్రోచ్మెంట్ అనేది జరిగింది. ఆ తర్వాత కూడా అంటే దీనికి 2015కి శాంక్షన్ అయిన తర్వాత కూడా, నిర్మాణం జరిగిన తర్వాత కూడా కొంత చుట్టుపక్కల ఎంక్రోచ్మెంట్ జరిగింది అని చెప్పి మనకి ఇక్కడ పెద్దలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే దీని మీద కూడా ఒక సమగ్ర విచారణ జరిపించి ఒక సర్వే అనేది ఇక్కడ ఏర్పాటు చేసి నిజంగా ఈ షాదీఖానాకి కింద ఎంత భూమి ఉంది, దాని వరకు ఒక కాంపౌండ్ వాళ్ళని నిర్మించుకొని ఇంకా కూడా ఈ ల్యాండ్ని అన్యాక్రాంతం అవ్వకుండా చూసుకొని ఏ సత్సంకల్పంతో అయితే దీన్ని నిర్మించుకున్నామో దాన్ని పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నం చేసేలాగా కూడా మేము ప్రజాప్రతినిధులందరం కూడా బాధ్యత తీసుకుంటామని పెద్దలందరికీ చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ 4-5 అంశాలు మొత్తం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. అండ్ ఎప్పటి నుంచో మనకి చూస్తున్నాము, 5 సంవత్సరాల నుంచి ఏదైతే ఈ షాదీఖానా కమిటీ ఏదైతే ఉందో ఎన్నో అవకతవకలకి మనకి ఎన్నో అక్రమాలకి పాల్పడి నిజంగా పేదలకి అందాల్సిన ఈ యొక్క మంచి అవకాశాన్ని అందుకోలేని పరిస్థితి కూడా తీసుకొచ్చి.